Friends, welcome to NAATU VYDYAM. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. మీరు ఎలాంటి సమస్యలతో బాధపడుతున్నా, ఎలాంటి వ్యాధులకు గురైనా మాకు కామెంట్ ద్వారా తెలియజేయండి. తప్పకుండా చక్కని చిట్కాలు అందిస్తాం. మీ సమస్య తీవ్రమైంది అయితే డాక్టర్ కాంటాక్ట్ నెంబర్ 8328561975 లేదా 7386293448 కాల్ చేసి వారి యొక్క అమూల్యమైన సలహాలని, సూచనల్ని కూడా మీరు పొందవచ్చును. మీరు కనుక మా ఛానల్ని మొదటిసారి విజిట్ చేసినట్లయితే సబ్స్క్రైబ్ బటన్ నొక్కడం ద్వారా మా యొక్క లేటెస్ట్ వీడియోస్ని మీరు ఎప్పటికప్పుడు వాచ్ చేస్తూ ఉండవచ్చు. సో ఫ్రెండ్స్, ఈరోజు మనం సహజంగా పురుషులు తమ లింగం పైన పొక్కులు కానీ, కురుపులు కానీ, పుండ్లు లేదంటే లింగం తినేటువంటి పుండ్లు కూడా ఉంటా ఉంటాయి. సో అలాంటి వారు చాలామంది కూడా తమ ప్రాబ్లమ్స్ని ఎవరికి చూపించుకోలేక చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తూ ఉంటారు. ఎన్ని రకాల మందులు వాడినా, ఎన్ని ఆయింట్మెంట్స్ రాసినా కూడా అవి చాలా వరకు తగ్గదు. అయితే ఇప్పుడు అలాంటి, అంటే నేను ఇక్కడ వీడియోలో మీకు సరి అయిన ఇమేజ్ చూపించలేకపోతున్నాను, ఎందుకంటే యూట్యూబ్ కమ్యూనిటీ గైడ్లైన్స్ దానికి ఒప్పుకోవు. సో కాబట్టి మీరు అందరూ అర్థం చేసుకోండి, మీ లింగం పైన ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా, ఓకే, ముందు భాగంలో కానివ్వండి, వెనుక భాగంలో కానివ్వండి, తెల్లని కురుపులు కానివ్వండి, నీరు కురుపులు కానివ్వండి, పుండ్లు కానివ్వండి, లేదంటే కొరుకుడు వ్యాధి కానివ్వండి, ఇలా ఏ ప్రాబ్లంతో బాధపడుతూ ఉన్నా సరే ఇప్పుడు నేను చెప్పబోయే చిట్కా అనేది వారికి చాలా చక్కగా ఉపయోగపడుతుంది. ఆ చిట్కా ఏంటో ఈరోజు మనం తెలుసుకుందాం. చాలా సింపుల్ చిట్కా. దీనికి దానిమ్మ చెట్టు యొక్క బెరడు కావాలి. ఓకే, దానిమ్మ చెట్టు మనకు అందరికీ తెలుసు కదా. ఈ దానిమ్మ చెట్టు కూడా ఎన్నో ఆయుర్వేద లక్షణాలు కలిగి ఉంటుంది. చాలా రకాల వ్యాధులను కూడా నయం చేయడంలో ఈ దానిమ్మ చెట్టు చాలా ప్రాముఖ్యత ఉంది. అయితే ఇప్పుడు మనకు కావాల్సిందల్లా ఏంటంటే ఈ దానిమ్మ చెట్టు యొక్క బెరడును తీసుకోండి. ఓకేనా, ఇలా బెరడును చిన్న చిన్న ముక్కలుగా తీసుకోండి. అది పచ్చిగా ఉంటే కనుక మీరు దంచి రసం తీసుకోవచ్చు, లేకపోతే దీనిలో కొద్దిగా నీరు కలిపి దాన్ని దంచి రసంలాగా చేసుకోండి. ఓకేనా, మొత్తానికి మనకు దానిమ్మ చెట్టు బెరడు యొక్క రసం కావాలి. అది పచ్చిగా ఉంటే డైరెక్ట్గా దంచి రసం పిండగలిగితే రసం పిండండి, లేదంటే కొద్దిగా నీరు కలిపి మెత్తగా నూరి రసం పిండుకోవచ్చు. అలా తయారైన ఈ దానిమ్మ బెరడు రసానికి ఒక 20 గ్రాములంతా బెల్లాన్ని కలపాలి. ఓకే, ఇది కూడా నల్ల బెల్లాన్ని కలపాలి. ఈ మధ్య పటిక బెల్లం, ఉప్పు బెల్లం చాలా వస్తున్నాయి కదా, అలా కాకుండా నల్ల బెల్లం అని అంటే ఇస్తారు మనకు, అది చక్కగా తీయగా ఉంటుంది. ఆ బెల్లాన్ని ఒక 20 గ్రాములు, ఇది ఒక 20 మిల్లీలీటర్ల రసాన్ని తయారు చేసుకుని ప్రతిరోజు పరికడుపున తింటూ ఉండాలి. ఓకేనా, అంతేకాకుండా ఈ బెరడు రసం ఏదైతే తయారు చేసుకున్నారో ఆ బెరడు రసము, బెల్లం రసాన్ని మీ లింగం పైన కూడా లేపనంలాగా రాస్తూ ఉండాలి. ఇలా కనుక మీరు ప్రతిరోజు చేస్తూ ఉంటే అది తక్కువ కాలంలోనే ఎలాంటి వ్యాధులు ఉన్నాయి, ఎలాంటి పుండ్లు, కురుపులు, తెల్లటి నీరు కారేటువంటి కురుపులు కానివ్వండి, తినుడు రోగం కానివ్వండి, అన్ని రకాల రోగాలు కూడా పూర్తిగా తగ్గిపోవడం జరుగుతుంది. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనల్ని నాకు కామెంట్ ద్వారా తెలియజేయండి. Thank you.